ఇక్కడికి వచ్చేటప్పుడు కడప నుంచి వస్తున్నారు వీళ్ళంతా.
నా పేరు గన్న సుబ్బనరసనాయుడు, రాజంపేట తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు, రూరల్ నుంచి నేను అధ్యక్షుడిని. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, గత ఎప్పటి నుంచి కూడా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ అనుకోకుండా మాకు వచ్చిన దురదృష్టం ఏంటో అనుకోకుండా ప్రకటిస్తారు టీడీపీ అభ్యర్థిని. అయినప్పటికీ మీకు అంగీకరించి గెలిపించుకున్నాం. రెండు వేల పద్ పద్నాలుగులో ఎవరు గెలిచకపోయిన జిల్లాలో ఒకే సీటు గెలిచింది మేడం మల్లికార్జున రెడ్డి. ఆయన వైసీపీ టీడీపీ నుంచి వచ్చారు, రాలా, ఆయన టీడీపీ అభ్యర్థి కాదు, అయినప్పుడు గెలిపించుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒక్కసారి కూడా పంతొమ్మిది ఎనభై మూడు ఎనభై రెండు నుంచి ఓటు బేకిపోయిన బీసీఆర్ అభ్యర్థిగా ప్రకటించినా కూడా మేము పనిచేసినాం. ఆయన ఒకే ఓటేసాడు బీసీఆర్ గారు టీడీపీకి, ఆయన లైఫ్లో సైకిల్కి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అంగీకరించాము. ఈరోజు అనివార్య కారణాల వల్ల సుభాష్ ప్రకటించారు. నిన్నటి నుంచి మేము మౌనంగా ఉన్నాం, ఎందుకంటే వాళ్ళ సామాన్య కలుసుకుంటారని. ఆయన రేపేదో పనులు చేస్తా అంటున్నాడు. పార్టీకి వ్యతిరేకంగా చేయకపోతే బీసీఆర్ మేము ముందు పెట్టుకుంటాం. పొరపాటు పార్టీకి డ్యామేజ్ చేస్తామని తెలిస్తే మేము సైనికులం, మేము వ్యతిరేకిస్తాం. ఇప్పుడు కూడా ఆ నిజాయితీగా ఉండి పార్టీకి పనిచేస్తే ముందు పెట్టుకు గౌరవిస్తాము. పార్టీకి డ్యామేజ్ చేసి సుఖవాసి కాదు ఇంకోటి కాదు నాకు కావాలంటే మేము అంగీకరించము. చంద్రబాబు నాయుడు మాట శిరోధార్యం. పొరపాటు కూడా రాజంపేటలో ఎవరు కూడా వర్గాలకు సంబంధించిన వ్యక్తులు లేరు, అందరూ పార్టీ వ్యక్తులే. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా వ్యక్తులు మారుతున్నారు. ఎవరు మారినప్పటికీ కూడా అందరూ ఏకపక్షంగా పార్టీ చేస్తున్నాం. దయవుంచి ఆయన గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, రేపు సోమవారం రోజున ఆయన చేయబోయే ర్యాలీని బలప్రదర్శన చేసుకోవచ్చు. బాబు గారు విమర్శించిన, సుఖవాసు గారు విమర్శించిన పార్టీ వ్యతిరేక కార్యక్రమం. అలాంటి కార్యక్రమాలు చేస్తే ఖబర్దార్ జాగ్రత్త. నిజాయితీగా పార్టీని అభివృద్ధి చేస్తే నిన్ను ముందు పెట్టి మేము పనిచేస్తాం సైనికులాగా. నువ్వు మాకు నాయకుడివే, ఐదేళ్ళు పనిచేసినావు, నీ మంచో చెడ్డో మాకు సంబంధమైన విషయం. అధిష్టానాన్ని మేర ఆ మేరకి నిర్ణయించారు సుభాష్ సుబ్రహ్మణ్యం గారిని. మాకైతే వాస్తవంగా పరిచయం లేదు, అయినప్పటికీ అంగీకరించాం. వందకు వంద పర్సెంట్ గెలిపించుకొని వచ్చి బాబు గారికి గిఫ్ట్గా ఇస్తాం రాష్ట్ర అభివృద్ధి కోసం. పొరపాటు చేసి వీళ్ళు ఈగో కోసం ఏదైనా చేస్తే మాత్రం ఆయనకు డ్యామేజ్ జరుగుతుంది, లేదు నిజాయితీగా ఉంటే మాత్రం గౌరవం జరుగుతుంది. ఈ సభాపూర్వకంగా మీడియా మిత్రుల ద్వారా నేను సభాన్ని తెలియజేయడం ఏంటంటే, పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం.
రాజంపేట రాబోయే two thousand twenty four elections గురించి ఈ మధ్య వరకు కొంత సెన్సేషనల్ గా ఉండడం ఆది నుంచి కూడా జరుగుతుంది. ఆ దీంట్లోనే ఈ సంవత్సరం కూడా ఎందుకో అదే సెన్సేషన్ అట్లాగే క్రియేట్ అయింది. అయితే మాకు సంబంధించినంత వరకు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గము ఖచ్చితంగా ఇక్కడ గెలిచి ఆ ప్రభుత్వం అధికారం లేకొస్తుంది, గవర్నమెంట్ అనేది ఆది నుంచి కూడా మనకందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు అధిష్టానం రాజంపేట ఇన్ఛార్జి కాకుండా ఏ కారణం వల్లనో మా విధి లేని పరిస్థితుల్లో ఏమైతే ఇక్కడ కారణం ప్రత్యేకంగా తెలియదు కానీ అధిష్టానము సుగవాసి సుబ్రహ్మణ్యానికి టికెట్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మేమైతే ఇక్కడ ఇక్కడున్న మండలాధ్యక్షుడా లేదంటే నేను పార్లమెంట్ లీగల్ సెల్ అధ్యక్షుడిగా మేమంతా కూడా పార్టీకి కట్టుబడి పార్టీ అధిష్టానం ఏమి చెప్తే దాన్ని కరుడుగట్టిన కార్యకర్తలా వర్క్ చేయడమే మా ఉద్దేశం. ఆది నుంచి కూడా బాస్ is always right అనే ఒక నానుడి ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మేమందరం ఫాలో అవుతున్నాం. రా రాబోయే రోజుల్లో కూడా రాజంపేటలో ఉండే కూడా ఎక్కువ మంది తీవ్రవాదుల మాదిరి తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు ఉన్నారు. ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి వారందరూ కూడా సిన్సియర్ గానే వర్క్ చేస్తున్నారు అంటున్నాం. అయితే ఇక్కడెక్కడా కూడా చెంగల్రాయుడు అన్నకు మేము ఆపోజిట్ కానీ ఇంకోటి కాదు. సుబ్రహ్మణ్యం టికెట్ రాలేదు, మేమేం చేయలేని పరిస్థితి. గతంలో కూడా ఎవరికి ఇచ్చింటే మదన్ మోహన్ రెడ్డికి ఇచ్చినా, ప్రభావతమ్మకి ఇచ్చినా, ఇంకా ఇతర పార్టీల నుంచి ఎవరు వచ్చి వచ్చినా కానీ వారికి అంతే సిన్సియర్గా చేసిన సందర్భం రాజంపేటలో ఉంది. అదే దాన్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు కూడా ఆయన్ను ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇంకా యాక్చువల్గా మాకైతే ఈ శ్రీతులు చెంగల్రాయుడికి రాని పరిస్థితుల్లో జగన్మోహన్ రాజుకు టికెట్ కన్ఫర్మ్ అయింది ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అనే ఒక టాక్ కూడా ఉండింది రాజంపేటలో. పార్టీ నుంచి కూడా అట్లా ఉండింది. ఆయన కానప్పుడు ఇట్లా సామాజిక వర్గాలు కానీ డిఫరెంటియేట్ చూస్తే రాజుగారికి ఇస్తారని ఉండింది. అది ఎందుకో దాన్ని కూడా పక్కన పెట్టి బలిజ సామాజిక వర్గానికి ఇయ్యాలా అనే ఒక లక్షణం ఏమన్నా అక్కడ ఒక ఐడియా ఉండిందేమో, దాని ప్రకారమే ఆయన కేటాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈయనకి లేని దాన్ని దాన్ని కూడా అధిష్టానం పిలిపించు.